వచ్చే అవకాశం ఉంది ఈ నెలలో. మీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమన్నా కార్యాచరణ ఉందా ఈ విషయంలో?
మోడీ గారు వస్తున్నారు, మమ్మల్ని కూడా దగ్గరికి రాణిస్తారు అంటే మేము కూడా దగ్గరికి వచ్చి ధర్నా చేస్తామండి. మోడీ గారి దగ్గరికి రాణిస్తారా మమ్మల్ని? హౌస్ అరెస్ట్ చేస్తారు కదా. ఎందుకు వస్తున్నారండి మోడీ గారు? మళ్ళీ నాకు తెలియక అడుగుతాను. ఒకసారి వచ్చారు మోడీ గారు, ఏం కొత్తగా ప్రధానమంత్రి అవ్వలేదు, చంద్రబాబు గారు కొత్తగా ఏం ముఖ్యమంత్రి కాలేదు. 2014లో కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, మోడీ గారు ప్రధానమంత్రి గారు అయ్యారు. వచ్చారా? మట్టి తీసుకొచ్చారా? మన ముఖాన్ని మట్టి కొట్టిపోయారా?
అంటే మేడం మరోసారి
ఇప్పుడు సున్నం కొట్టడానికి వస్తున్నారా మళ్ళీ?
మేడం, అంటే పోలవరం ప్రాజెక్ట్ జాతీయ ప్రాజెక్టు. ఇప్పుడు ఇక్కడ మీకు ఎంపీలు లేకపోవచ్చు, ఇది ఒక జాతీయ ఉద్యమంగా మీరు తీసుకెళ్లే ఆలోచన చేస్తారు. ఇండియా కూటమిలో ఉన్న పార్టీల మద్దతుతో ఢిల్లీ స్థాయిలో ఏమైనా ఉద్యమం చేసే అవకాశం ఉందా?
మన రాష్ట్రంలో మన నాయకులు పట్టించుకోవటం లేదు. నేను ఎక్కడికో పోయి ఎందుకు కొట్లాడతా? నేను చంద్రబాబు గారి ఇంటి ముందు కొట్లాడతా, నేను పవన్ కళ్యాణ్ ఇంటి ముందు కొట్లాడతా.
బీజేపీ మోసం చేస్తా అంటున్నారు కాబట్టి మోడీ గారు మీ ఇంటి ముందు కూడా చేయొచ్చు కదా, నేషనల్ స్థాయి.
ఇక్కడ ముందు ప్రజలకి నాయకులకి ఇక్కడ అర్థం కావాలండి, ఎంత బ్లేటెంట్గా కేంద్ర బడ్జెట్లో మన పోలవరం ప్రాజెక్టుని హైట్ తగ్గిస్తున్నాము అని నిర్మలా సీతారామన్ గారు 41 మీటర్స్కే అని అంత క్లియర్గా స్పెసిఫై చేస్తే ఒక్కడంటే ఒక్క మగాడు మాట్లాడాడండి?
అంటే కేసీఆర్తో కుమ్మక్కయ్యి ఆయన ప్రతిపాదన మేరకు, ఆయన కోరిక మేరకే హైట్ తగ్గించారని చెప్పేసి టీడీపీ వాళ్ళు కానీ విమర్శిస్తున్నారు.
కేసీఆర్తో ఎవరు కుమ్మక్కయ్యారు?
జగన్ గవర్నమెంట్, గత గవర్నమెంట్ దానికోసమైనా ప్రపోజల్ పెట్టింది అదే అన్నట్టుగా చెప్తున్నారు.
ఇప్పుడు అందరూ కలిసి కూర్చోండి, మాకు అభ్యంతరం లేదు. కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూర్చొని మాకు అది 45 మీటర్స్గా దాన్ని తీర్చిదిద్దండి, అంతే. మీకు దండం పెట్టి అడుగుతున్నాం. Thank you.
Madam, NCRB లోగోతో
So ఇదేది కవర్ కాదు అమ్మా. పోలవరం ప్రాజెక్టు 30 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు, మీకు అర్థమవుతుందా?
అది కూడా క్లారిటీ అవసరం కదా.
ఆహా, మీరు నాకు కవరేజ్ ఎందుకు ఇవ్వరు? హక్కు ఎందుకు ఇవ్వలేదు? కవరేజ్ ఇవ్వలేదు, ఇవ్వలేదండి, నాకు అనిపించలేదు. ఏదమ్మా నాకు ఈనాడు పేపర్ ఎక్కడుంది? ఈనాడు పేపర్ ఉందా?
టీవీలో
పోనీ ఈనాడన్నా కవర్ చేసిందా చూద్దాం, ఒక నిమిషం.
క్లారిటీ అవసరం దాని మీద.
ఇది నా ఆక్రోశం అండి, వినండి. This is not right కదా. మేము ప్రజా సమస్యల మీద మాట్లాడితే మీరు ఎందుకు కవరేజ్ ఇవ్వటం లేదా అని అడుగుతున్నాను నేను.
ముందు రోజు మీరు ప్రకటన రిలీజ్ చేశారు కదా, ముందు రోజు కూడా మీరు ప్రకటన రిలీజ్ చేశారు కదా, అది కవర్ అయ్యింది.